వదిలేయండి.
ఆ! Okay sir. ఇంకొకళ్ళు కొంతమంది చెప్తున్నారు, ఈయన ఒక పెద్ద డైరెక్టర్ ఏమో, లేకపోతే మనకు తెలియకుండా పెద్ద పెద్ద సినిమాలు గాని అలా చేసుంటాడు కాబట్టి ఇంత జెన్యూన్‌గా మాట్లాడుతున్నాడు, ఫ్రీగా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడడం అంటే అంత కాన్సంట్రేట్ అంటే ఎలా పీస్‌ఫుల్‌గా అంత కూల్‌గా చెప్పడం అంటే మామూలు విషయం కాదు కదా! అని చెప్తున్నారు. అసలు ఏంటి సార్ ఇప్పుడు ఎంతమంది వచ్చినా మీరు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంత కామ్‌గా వేరేవాళ్ళు అయితే ఇవ్వలేరు కదా! కొంతమంది ఎలాగంటే నేను ఇవ్వను, లేకపోతే టైట్‌గా ఉన్నాను అలా కాకుండా రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని మీరు ఏం కాదు అడగండి నేను చెప్తాను అని చెప్తున్నారు కదా!
ఇప్పుడు నేను పిలిస్తే ఎవరు రాలా, నేను చెప్తే వెళ్ళిపోమంటానికి.
రాలేదు. అవును. అవును.
నెంబర్ 1. నెంబర్ 2, ఇవన్నీ కమర్షియల్గా వయబిలిటీ ఎంత, దీనిలో నుంచి నాకు ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, అట్లాంటి క్యాలిక్యులేషన్స్ కానీ ఇంట్రెస్ట్ కానీ పర్పస్ కూడా అది కాదు.
లేదు. అవును. హ్మ్.
ఎక్కడో ఎవరో ఎంతో దూరం నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు.
ఓకే.
దాంట్లో నా ఇన్వెస్ట్మెంటు కేవలం నా మాటలు, పోయేదేంటి?
హ్మ్. అవును.
వాళ్ళు ఏదో అడుగుతున్నారు, ఎంత దూరం నుంచి వచ్చారు, సరే ఏం అడుగుతున్నారు నాకు తెలిస్తే చెప్తా, తెలియకపోతే తెలుసుకొని చెప్తా.
హ్మ్.
నేను తెలుసుకుంటా కదా.
అంతే.
నేను పిలిస్తేనే వచ్చారు.
కాదు. కాదు. అవును.
దానికి ఏమన్నా ఈక్వేషన్ ఇంటర్వ్యూ మాట్లాడితే నాకు 10,000 ఇవ్వడానికి ఏదైనా యాక్టింగ్ సెటప్ అంటే where is the money, show me the money అని.
ఓకే. ఇంకొకటి ఇప్పుడన్నా ఒక డైరెక్టర్, మంచి డైరెక్టర్ రాజమౌళి గాని, లైక్ వేరే వాళ్ళు గాని ఎవరైనా ఆఫర్ చేస్తే సో వర్క్ చేయడానికి అయితే మీరు ఇప్పుడు అవైలబుల్‌గా ఉన్నారా? అంటే నార్మల్‌గా ఒక ఆఫర్ వస్తే మీరు అగ్రీ చేస్తారా?
నేను ఈ పేరు ఆ పేరు, పెద్ద పేరా చిన్న పేరా అని నేను చెప్తున్నా, ఎగ్జామ్ అదే చెప్తున్నా.
లేదు లేదు. నేను చెప్తున్నానన్నా. Okay. Okay.
I'm not looking forward ఈ పెద్ద పేరుతోటే అసోసియేట్ అవ్వాలి, చిన్న పేరుతోటే వద్దు అని నేను అట్లా ఏం డిఫరెన్షియేట్ చేయను.
Okay.
Content matters.
Okay.
Where there is meat, where I would fit, where the makers think that probably would do some justice.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇవే కాదు, చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. I'm not the decision maker, sole decision maker నేను కాదు కదా. I'm not the creator of whatever that. ఇప్పుడు నేను ఓన్లీ యాక్టర్గానే చూస్తున్నాను, నేను టెక్నీషియన్ని కాదు. నన్ను కన్సిడర్ కూడా చేయొద్దు, ఆ బ్యాగేజ్ కౌంట్ కూడా చేయొద్దు.
ఎప్పుడో అయిపోయిందంటారా?
అయిపోయింది, గతం గతం వదిలే, గతం గతం.
ఓకే. ఇప్పుడు మీరు ప్రెజెంట్ అంటే ఏమంటారు? ఇప్పుడు గతం వద్దంటున్నారు. Technician, as a technician, as a ఎంప్లాయర్‌గా చేశారు మీరు.
ఇప్పుడు చేయట్లేదు నేను చేసేటప్పుడు అదే నేను
నేను చెప్తున్నా. ఎంప్లాయర్‌గా చేశారు. ఓకే. మీకు ఆ నాలెడ్జ్ చూస్తే అర్థమైపోతుంది. బట్ ప్రెజెంట్ ఏంటంటే మీరేం చెప్తారు?
I'm just exploring few things. I'm practicing few arts, getting ready to become an actor on screen.
హ్మ్. Okay. Actor అవ్వడానికి.
దానికోసం ఏమేం చేయాలో అవి చేస్తూ ఆ ప్రాసెస్లో ఇంకొన్ని చేస్తాను, కొన్ని మల్టీ టాస్కింగ్ చేస్తున్నా.
ఓకే. మీరు